నా డాష్ డాష్ గాడు, ఈ డాష్ డాష్ గాడు అని మాట్లాడితే బోల్డ్ వస్తాయి, మంచి వ్యూవర్షిప్ వస్తుంది.
అవును. హ్మ్. బాగా వైరల్ అవుతాయి. అవును. అవును.
కానీ అట్లాంటి కుసంస్కారానికి మనం పోవట్లేదు, సంస్కారయుతంగా మాట్లాడుతున్నాం.
అదే. అవును.
నిర్మాణాత్మకమైన చర్చ జరగాలి ఏ అంశం మీదనే.
హ్మ్.
రాజకీయం అనేది నిర్మాణాత్మక చర్చకి వేదిక.
హ్మ్.
పుట్టినరోజు జరుపుకోవాలి, భోజనాలు పెట్టు 10 మందికి, అది పెట్టింది వాళ్ళు భోజనాలే అక్కడ.
అవును. హ్మ్. అవును. అవును. ఆ! నాన్ వెజ్ భోజనాలు పెట్టుకోవచ్చు.
కాకపోతే ఈ రక్తపు వ్యవహారం, ఈ అత్యలివితేటలే మైనస్.
తప్పేం లేదు అందులో. హ్మ్. హ్మ్. అవును.
ఎవడికో గొలగాడు, అది మందు కొట్టి చేస్తాడు, మందు కొట్టకుండా చేస్తాడు, ఓవర్ బిల్డప్.
హ్మ్. హ్మ్.
ఇదివరకు సినిమా వాళ్ళకి కూడా ఇట్లాగే చేసేవాళ్ళు బలులు, అప్పుడు తిట్టుకున్నాం మనం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
రెండవది, అక్కడేవో సత్యసాయి జిల్లాలో ఇళ్ల ముందు బాణాసంచా కాలుస్తుంటే ఒక గర్భిణి కొంచెం అవతలకి వెళ్ళి చేసుకోండి అంటే కొట్టారు.
హ్మ్. అవును. ఆ! అవును.
అండ్ కాళ్ళు ఎరగ కొట్టాల, రోడ్డు మీద కొట్టాలి.
అదే గదా! హ్మ్.
ఏంటది గర్భిణిని కొట్టేది ఏంది అసలు?
అదే కదా!
నువ్వు నీ ఇంటి ముందు కాల్చుకోవా నువ్వు, వాళ్ళ ఇంటి ముందు నువ్వు వెళ్ళడం ఏంది, దానికి కొట్టడం ఏంది?
అదే కదా మరి. హ్మ్. హ్మ్.
ఇంకొకటి వాడెవడో రఫా రఫా మేము వస్తే నరికేస్తాం, నరకడానికే నిన్ను ఎన్నుకోవాల్సింది.
హ్మ్. అదే గదా!
ఇదే వీళ్ళకి డిసడ్వాంటేజ్. నిజంగా అట్లా చేయగలుగుతారా?
హ్మ్.
పోనీ jagan ఈ మాటలు మాట్లాడుతున్నాడా?
హ్మ్.
లేదు.
హ్మ్. అవును.
నేల నాకిస్తాను ఇట్లాంటి పదాలు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ మాటలతో పోల్చుకుంటే ఇక్కడైనా అట్లాంటి మాటలే.
హ్మ్. అదే గదా! హ్మ్.
కానీ ఇక్కడ తప్పు పడుతున్నాం, అక్కడ రైట్ అంటున్నాం.
హ్మ్.
బేసిక్గా రెండూ తప్పే. మనం ఆ రోజున కూడా తప్పను.
అవును.
ఏంటా వెర్షన్?
అవును.